మీ బాబు అన్నాడు కదా, నీకు పెళ్లి చేస్తాడు బిడ్డ.
ఏంటి? పెళ్ళా? ఏమో, నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే?
నేను అన్న, నేను అన్న, అన్న, నేను అన్న.
ఆ? ఏమన్నాడే?
బిడ్డకి ఇప్పుడు ఎందుకు పెళ్ళి అని నేను అన్న.
మరి బాబు ఏమన్నాడా?
ఇంటలేడు వాడు.
ఇంటలేడా? అయినా నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే? నాకైనా కాలు ముదిరిందా, ఏలు ముదిరిందా, చెయ్యి ముదిరిందా, బొక్క ముదిరిందా, అన్ని ఆటికి ఇప్పుడు ఎందుకే?
బగ్గ బగ్గ స్టడీ చేసి, బగ్గ స్టడీ చేసి
నువ్వు ఇప్పుడే
నేను ఇంకా బాగా స్టడీ చేయాలి నేను.
నువ్వు స్టడీ చేస్తావు బిడ్డ, నువ్వు బాగా స్టడీ చేస్తావు.
డాక్టర్ కావాలి, డాక్టర్ కావాలా?
నేను డాక్టర్ కావాలి.
డాక్టర్ ఏం చేస్తావే?
నువ్వా
డాక్టర్ అయ్యా, మా అవ్వకి ఆపరేషన్ చేస్తా.
మా అమ్మకి ఆపరేషన్. ఓ పిచ్చి ముండా, మీ అవ్వకి కావాలని
ఆ.
ఏ ఆపరేషన్ చేస్తావు నాకు?
ఆపరేషన్ చేస్తావే?
అరే, మావకి ఏ ఆపరేషనా? మావకో అపెండాసి, మాయకో గుడ్లది. ఏ గుడ్లు?
కనుగుడ్ల ఆపరేషన్.
కనుగుడ్ల ఆపరేషన్.
ఆయన వాడు కన్ను కనబడుతున్న పెద్ద.
మరి కాదా?
కంటి ఆపరేషన్. ఓ పిచ్చిదానా, కంటి ఆపరేషన్ అనాలే, మాట్లాడే విధానం ఉండాలి.
ఆ. అదే గుడ్ల ఆపరేషన్ అంటే ఏమవుతుంది?
ఏ పోరి పాడవాడు, నా గుణే పడలే, నా భర్త గుణే పడదు, గుణే పాడవాడు. పెద్దల పిల్లలు కూడా నవ్వుతారా? నీ పెద్ద నవ్వుతారా? ఇంకా నవ్వుతాడు అంటాడు.
ఏమైంది మమ్మీ?
అయితే బిడ్డ, ఇలా నీకు పెళ్లి చేస్తా బిడ్డ.
ఆ, ఆ.
అందుకొరకు నా పొలగాడ చిన్న బయట ఉన్నాడు, నిలబడ్డాడు సూత్తుడు.
పొలగాడు మంచిగా ఉన్నాడా మరి? మంచిగా ఉన్నాడా?
ఏ మంచిగానే ఉన్నాడు బిడ్డ.
నాకు నచ్చనే నేను చేసుకుంటా.
ఏ నేను అనుకున్నా 25 సంబంధాలు వచ్చిన ఒక్క సంబంధం పెట్టాను నా బిడ్డ. 25 సంబంధాలు దీన్ని చూసుడు అటే పోడు, వాళ్ళు వస్తే మతలాలు చేస్తామంటారు. పోతంటే పోతంటే బుక్ని పక్కన పడతారు వాళ్ళు. వాళ్ళు అచ్చుడు లేదు, మతలాలు చేస్తలేదు వాళ్ళు.
ఎందుకున్నారు?
మరి ఈ సంబంధం ఉంటుందో ఉంచిపోతుంది, నాకైతే తెలియదు. బిడ్డ ఇది ఫుల్ సౌండ్ పాటాడు బిడ్డ, చేసుకోవాలి బిడ్డ.
ఆ, ఆ. చేసుకుంటే కానీ నేను పొలగాని చూడదా?
పొలగాడు ఇంకా ఎట్లయితే అట్లా మరి పొలగాడేమో పంది ముందర బాల పందిరి ముందర ఉన్నాడు, పందిరి ముందర రానవచ్చిరావా ఆయన పిల్లగాని దగ్గరికి వచ్చింది.
పొలగాని చూస్తేనే నేను చేసుకున్నా, లేకపోతే చేసుకో.
అయ్యా అయ్యా, నేను అత్తను,
అల్లుడా, బిడ్డ. అత్త అయితే మంచిగానే ఉన్నది మందంగా.
నేను అత్తనండి.
అత్త తీసుకుపోతా.
పిల్లతల్లి.
నాకెరిక లేకుండా పిల్లలు ఎప్పుడైనా
కాదు, పిల్లలు గల తల్లి అంటారా?
మరి అత్తాను నేను అత్తాను అత్తాను తీసుకుపోతాను వాడడం అయితే.
మరి నేను పోతాను, నేను విడిచిపెట్టి ఈ రొయ్య మీసాలు విడిచిపెట్టి పోతా అంటా నేను.
అయ్యో పోతావన్నట్టే కదా,
పోను, పోనండి. నువ్వు నా దేవుని వాడి, నువ్వు చచ్చినాకనే ఎవరికన్నా పోతా నేను.
పోతావన్నట్టే కదా.
నువ్వు చచ్చి దాకుంటా నీతో. కూర్చో, నువ్వు మాట్లాడే కూర్చో. నీకు ఏడ సంతకం పెట్టాలో తెలియదు. కూర్చో.
అదే నువ్వు నాకేమో పెట్టావు, నీకు చూస్తే చల్లవతానా నేను.
ఇక నేనేం నీకేం పెట్టా? మొన్న అన్నం తింటానే నీకు అన్నం అరుగుతున్నా అంటే ఆ కాళ్ళకు కైకడంత కుక్క పీ తీసి పెట్టా.
అంతటి ఆనాడు కాంతామణి చూసిన పిల్లగాన్ని చూసినప్పుడు ఒక మాట ఏమన్నది?